ఓం నమ శివాయ శ్రీమాతైన ఓం నమో చాముడాన మీరు చూస్తున్నారు హతజోడి మీకు నేను ఆల్రెడీ అంతకుముందు వీడియోలో హతజోడి గురించి వీడియోస్ చేశాను ఇది పర్వత ప్రాంతాల్లో ఎత్తైన పర్వత ప్రాంతాల్లో హిమాలయ సానువుల్లోనూ విం వింధ్యాసాత్పూర్ పర్వత ప్రాంతాల్లోనూ మధ్యప్రదేశ్లో కొన్ని భాగాల్లోనూ పడమటి కనుమల్లో కొన్ని భాగాల్లోనూ మనకి అతజోడి లభించడం జరుగుతుంది దీన్ని శంకర జట అని కూడా అంటారు మీరు చూస్తున్నారు అత జోడి చాలామంది ఏంటంటే మనకి జంతు సంబంధించిన పదార్థాన్ని మాత్రం చూపిస్తున్నారు ఇది అది కాదండి ఇది ఒరిజినల్ ఇది ఎవరి దగ్గర అయితే ఉంటుందో విధి విధానంగా నేను సంగ్రహించడం జరుగుతుంది మీకు నేను మామూలుగా ఎలా ప్రద చేస్తామో కూడా చూపిస్తాను ఇందుట్లో చిన్న సైజు నుంచి అడుగు వరకు కూడా ఈ రూట్ పెరగడం జరుగుతుంది మీరు చూస్తున్నారు కదా మన వేర్లు రెండు చేతులు వేర్లు ఈవెన్ మన ఏళ్ళు ఎలా మన పిడికిలు మూస్తే ఎలా అయితే ఉంటుందో అలా ఈ మీకు కనిపిస్తున్నాయి ఇది రెండు మూడు ఓన్లీ రూట్స్ మాత్రమే అంటే సంవత్సరానికి రెండు మూడు మన చేతులు పిడికిలికి ఎలా అయితే ఉంటే అలా ఉంటాయి ఇది మామూలుగా సీజన్లో మాత్రమే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఇది రైనింగ్ సీజన్లో కనిపిస్తుంది ఇప్పుడు కూడా మనకి కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి